అది ఒక చిన్న గ్రామం. అక్కడ విద్యుత్ సౌకర్యం కూడా లేదు. ఆ గ్రామానికి సర్వే చేయడానికి ఒక ఇంజనీరు వచ్చి తన పని పూర్తి చేసుకుని రాత్రికి గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళాడు. రాత్రి భోజనం చేసిన తరువాత ఆ ఇంజనీరు తన బ్యాగ్ నుండి రెండు కొవ్వొత్తులు తీసి వెలిగించి లెక్కలు రాసుకున్నాడు. తరువాత ఆ కొవ్వొత్తులు ఆర్పి మరో కొవ్వొత్తు బ్యాగ్ నుండి తీసి వెలిగించి పుస్తకం చదవసాగాడు. అది గమనిస్తున్న గ్రామ పెద్ద, అయ్యా, ముందు వెలిగించిన కొవ్వొత్తు వెలుగులోనే ఆ పుస్తకం కూడా చదవచ్చు కదా, దాన్ని ఆర్పి వేరే దాన్ని ఎందుకు వెలిగించారని అడిగాడు. అందుకు ఆ ఇంజనీరు, మొదట వెలిగించిన కొవ్వొత్తు నాకు ప్రభుత్వం ఇచ్చినది, దాని వెలుగులో ప్రభుత్వ పనులే చేశాను. ఇప్పుడు నా ఆనందం కొరకు నా సొంత కొవ్వొత్తు వెలిగించి చదువుతున్నాను అన్నాడు. ప్రభుత్వ సొమ్ము కాజేయాలని చూసేవారే ఎక్కువగా ఉంటారు. కానీ ఇతను ఎంత నిజాయితీగా ఉన్నాడని ఆ ఇంజనీరు వంక అలాగే చూస్తూ ఉండిపోయాడు ఆ గ్రామ పెద్ద. ఇంతకీ ఆ ఇంజనీర్ ఎవరో తెలుసా? mokshagundam visvesvaraya.